ఎన్టిపిసి విశ్రాంత ఉద్యోగుల సంక్షేమం కోసం వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఎన్టిపిసి ఎన్బిసి మెంబర్ ఐఎన్టీయూసీ జాతీయ కార్యదర్శి బాబర్ సలీం పాషా అన్నారు. ఎన్టిపిసి పర్మనెంట్ టౌన్షిప్ లో ఆదివారం రిటైర్డ్ ఉద్యోగుల కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం కాకతీయ ఆడిటోరియంలో ఎన్టిపిసి విశ్రాంత ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి బాబర్ సలీం పాషా, ఎన్టిపిసి హెచ్ఆర్ ఏజీఎం విజయ్ కుమార్ సిక్తర్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సమాజ సేవలో భాగస్వాములైన రిటైర్డ్ ఉద్యోగులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రేవా అధ్యక్షుడు ఆకుల రామకిషన్, సట్టు ముత్యాలు, దుర్గం నరసయ్య, తిరుమల సురేందర్, చేప్యాల శ్రీపతిరావు, మాజీ కార్పొరేటర్ కొలిపాక సుజాత, రామ్ నారాయణ, హెచ్ఆర్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తేరా వీరయ్య గారికి అడెల్లి వెంకటేశ్వర గారు, ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి. మన అతిథుల్ని స్వాగతం స్టేజ్ పైన ఆశీర్వాదం చేసిన తర్వాత కార్యక్రమాన్ని please come. Welcome to this August gathering of Retired Employees Welfare Association, sir. But for your support, we could not have gathered here. And thank you, sir.
బాగుండు. మరి ఎక్కువగా మాట్లాడకుండా, మరి ఇప్పటికే ఎక్కువైంది అనుకుంటా, ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నారు అందరినీ. మరి ఎక్కడున్నా కూడా రెడ్డి గారు, రావు గారు, గౌడ గారు ఇట్లా అన్ని పలకరించుకుంటున్నాము. అందరూ కూడా బాగుండాలి. మనకి ఎవరు భగవంతుడు మీ అందరూ కూడా మరొకసారి మంచి నిండు నూరేళ్ళు ఇవ్వాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మరి రేవా ప్రెసిడెంట్, సెక్రటరీ అందరికీ, కమిటీ మెంబర్స్కి అందరికీ కూడా.
2 మినిట్ కాంటాక్ట్. మనకు మీ అందరికీ తెలుసు, మన వేదిక మీద ఉన్న పెద్దలకు, ముఖ్యంగా మన
మన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విశిష్ట అతిథులందరికీ ధన్యవాదాలు.
ఉద్యోగులందరూ కూడా దూర దూర ప్రాంతాల నుంచి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని పాల్గొన్న వారి కృతజ్ఞతలు. వీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసంటే చిన్న గేయాన్ని వినిపించవలసిందిగా ఆత్మారాం గారిని కోరుతున్నాను. సురేందర్
నీకు నూరేళ్ళు తోడుగా, చెట్టు చేమతో బొట్టులై కడుపు నింపంగా, కళ్ళల్లో పెట్టుకుని నిన్ను చూడగా, నీకు చేదోడు వాదోడు జీవితాంతం నిన్ను కనిపెట్టుకోగా, ఏం గొప్ప నీవని ఎదురొచ్చి నిలవాలి మానవా, అవని నీకు నూరేళ్ళు తోడుగా. అంబరము గొడుగట్టి నిద్రలేపేను, చంద్రమాని కొరకు జోలపాడేను, ఏ గొప్ప నీవని నీకు ఆధిపత్యమేయంగా మానవా, అవని నీకు అవని నీకు నూరేళ్ళు తోడుగా ప్రాణముండని. ధన్యవాదాలు.
ప్రాప్తి చేసుకోవడానికి వీలవుతుంది. స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దూర భారం అనుకోకుండా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అంతేకాకుండా మన అందరికీ కూడా స్వాగతం.
నీళ్ళు పోతున్నాయి, బిడ్డలు బిడ్డలు నీళ్ళు పోతున్నాయి, నీళ్ళతో నీళ్ళ చీరబోతుంది, నీళ్ళతో నీళ్ళ చీరబోతుంది, నీళ్ళతో నీళ్ళ చీరబోతుంది, నీళ్ళతో నీళ్ళ చీరబోతుంది.
And definitely this definitely will help in all the retirees and their family members with require పెట్టుకున్నట్టయితే ఏమి చేయాలి కార్యక్రమాన్ని దాన్ని తెలుస్తుంది. No, this is to all employees. Whoever available here will be given the cards. Yeah, మీ అందరి హర్షామాధులతో ఈ రిటైర్మెంట్ కార్డ్ని మేము ఎన్టీపీసీ వారు రూపొందించినటువంటి దాన్ని మీరందరూ ఆమోదించాలని చెప్పేసి భావిస్తున్నాం. Next, Vijay Kumar Singh sir, AGM HR NTPC, also will be offered shawl. అప్పట్లో మనకి మున్సిపల్ ఉంది. Sir, this is a burden we are putting on your shoulders, sir, to represent our all grievance. ఇక్కడికి వచ్చేసారు కాబట్టి వారికి కూడా ఈ సత్కారం చేయడం జరుగుతాం. మన కార్పొరేట్ రంగాల లోపల సమాజానికి కూడా మనం ఈరోజు సత్కారం చేయాలన్నటువంటి ఆలోచన అధ్యక్షుల వారు చేశారు. Next, putting you on your shoulders the burden of what we have proposed resolved here and to take up with the management as well to our కూడా ఇచ్చేసి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వారి ఆపన్నార్థుల సహాయం కోసం ఏర్పాటు చేసినటువంటి వృద్ధాశ్రమాన్ని వీరు సహజ కవి మరియు వారి స్వంత ఖర్చులతోనే ఒక 5 బుక్స్ ఇప్పటికే రిలీజ్ చేసి. నెక్స్ట్ జీవి రావు గారు, జి వెంకటేశ్వరరావు గారు, వీరు ఒకటే అసోసియేషన్ ప్రకారం ఎన్నో సేవలు అందించారు. వారిని కూడా ఈ సత్కారం గ్రహించవలసిన పాల్గొని ఈ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి వారిని కూడా సత్కరించారు. నెక్స్ట్ దుర్గా నరసయ్య వీరు. నెక్స్ట్ 82 సంవత్సరాల వయసులో కూడా ఈ రోజు నేను నవయువకుని అనేటువంటి అవార్డుని పొంది ఉన్నారు. నెక్స్ట్ దేవా లాలయ్య గారు, వీరు కూడా బిఆర్. నెక్స్ట్ ఎంజే నాయుడు, ఆరపల్లి రాజేశ్వర్ గారు, ఆరపల్లి రాజేశ్వర్ గారు. ఒక రకంగా చెప్పాలంటే మీ ఓపికని మేము పరీక్షిస్తున్నామని మీకు అప్పటికి భావన కలిగి.
చేశారనే విషయం మాకు తెలియదు. పట్టలు ఛాన్స్ ఎవరు వచ్చారు రామారావు గారు ఎవరిని చూసారా?
సార్, యాక్చువల్లీ ఇక్కడ నేను ఎంత ఓవర్వెల్మింగ్గా సంతోషంతో ఉన్నానో గమనించాం. ఈ కార్యక్రమానికి రావటం జీవితంలో మనం చేసుకున్న పెద్ద పుణ్య కార్యక్రమం కింద నేను భావిస్తున్నానండి. బాబర్ సలీం పాషా గారు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసి రామకృష్ణ గారు, ముత్యాలు గారు, శ్రీపతిరావు గారు వాళ్ళు కోఆర్డినేట్ చేసి మన ఈ ప్రోగ్రామ్కి పిలిచి మనతో వాళ్ళ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మనని ఆహ్వానించినందుకు వాళ్ళకి ఎన్ని రకాల కృతజ్ఞతలు చెప్పినా కూడా తీరని సందర్భం అండి. నేను ఆర్టిస్ట్గా వెబ్ సిరీస్లో, సినిమాలో వాటితో చేస్తున్నానండి. నేను చాలా సినిమాల్లో చేశానండి ఇప్పటి వరకు. ఈ మధ్య రివైండ్ అనే సినిమాలో ఓపెనింగ్ సీన్ నాతో అయిందని అన్నగారు మన బాబా సలీం పాషా గారు చేసిన ఒక సినిమా కూడా చూశానండి. నాకు చెప్పారు, నాకు మా బుర్రా శ్రీనివాస్ చెప్పాడండి. ఆయన చేశారు సార్, ఒక సినిమాలో చేశారు సార్, ఆయన చేశారు సార్. ఈ ఆశీర్వాదం వల్ల నేను చాలా జీవితంలో ఆనందం పొంది హాయిగా జీవిస్తున్నానండి. రామగుండం ప్రాజెక్టులో పనిచేయడం, మీ సాంగత్యం, ఇది నా జీవితానికి నాకు చాలా అద్భుతమైన విషయం అండి. ఒక్క ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తానండి. నేను దాద్రికి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళానండి ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ కింద ఈవెన్ పొజిషన్లో. వెళ్ళిన 4 రోజులకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్తే ఢిల్లీ నుంచి ఎవరో ఒక ఆర్టిస్ట్ రావడం జరిగింది, ఒక మన ట్రైనర్ రావడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేస్తే నార్త్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉన్నారండి, నాకు తెలియదు. దాంట్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఫస్ట్ ప్రైజ్ ఎందుకు వచ్చిందో తెలుసా? ఈ రామగుండం నుంచి వచ్చిన ధైర్యంతో, రామగుండం నుంచి వచ్చిన ధైర్యంతో. ఈ స్టేజ్ మీద ఉన్న మా మేడం కొలిపాక సుజాత గారు.
మీరు లేకపోతే ఈ సమావేశం లేదు. సో నేను చూశాను, మన ముఖ్యంగా మన ఎన్టీపీసీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు చాలా మంది. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నేను చూశాను, ఇప్పటికీ కూడా దాదాపు 10:30 నుంచి మరి ఒక్కొక్కరు ఆలింగనం చేసుకుంటూ చాలా సంతోషంగా గడుపుతున్నారు. ఇటువంటి సమావేశము నెలకు ఒకసారి పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. సో మన నెలకు ఒకసారి కాకుండా కూడా మనకు మన బాబర్ గారు ఏంటంటే మన ఒక రికగ్నైజ్ యూనియన్కి సెక్రటరీ జనరల్ కాకుండా మరి ఎన్టీసీ మెంబర్ కాబట్టి వారికి ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ సౌకర్యాలు కల్పించిన మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ఈ యొక్క మనకు ఎన్టీపీసీ ఫంక్షన్స్ లో మన రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళకు కూడా పిలిచి వాళ్ళకు ఒక జాగా కూర్చుంటానికి కూడా కుర్చీలో నేర్పించారు. తర్వాత మనకి రేవా యొక్క మన ఆఫీస్కి కూడా వారి ఆఫీసులో మనకు ఒక ఆఫీస్ కేటాయించినందుకు వారికి మరియు ధన్యవాదాలు తెలియజేస్తాము. మరి వారికి ఒక్కరికి కాకుండా మన ఎన్టీపీసీ, మన ఎన్టీ మజ్దూర్ యూనియన్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము. మన మిత్రులందరూ మనం చాలా మంది మనం ఇప్పుడు ఒక్కొక్కసారి మనం చూస్తాం, మన పాత మిత్రులు పరమపదించారు లేరని చెప్పేసి. సో ఈ సమయంలో వాళ్ళందరి చేయడానికి కూడా ఒక నిమిషము మన యొక్క ఎన్టీపీసీ ఫ్యామిలీ మెంబర్స్, మన హౌస్ వైఫ్స్ కానివ్వండి, ఎక్స్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఎవరైతే పరమపదించారో not only Ramagundam, all India లెవెల్లో వారందరూ ఒక నిమిషం శ్రద్ధాంజలి, మౌనం పాటించి శ్రద్ధాంజలి పెట్టుకోవాల్సిందిగా అసెంబ్లీలో పడి శ్రద్ధాంజలి పెట్టుకోవాలని కోరుతున్నాను.
గోదావరి తల్లికి మంగళహారతులు, మన గోదావరి తల్లికి వెలుగుల హారతులు. అరే బొగ్గును మండిస్తాము, నీటిని మరిగించాము, కర్బెల్లను తిప్పినాము, వెలుగులు విరజిమ్మినాము. అదిగో చూడు వెలుగు, అరే ఎన్టిపిసి వెలుగు, అరే ఇదిగో చూడు వెలుగు, ఇది ఎన్టిపిసి వెలుగు, అరే వెలుగు వెలుగు వెలుగు, ఇది ఎన్టిపిసి వెలుగు, అరే వాడ వాడ వెలుగు, ఈ దేశమంతా వెలుగు. Thank you, thank you very much. చెప్పిన మాటలు అతి త్వరలో నిలబెట్టుకుని ఈ రోజు మనందరికీ ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి అందరికీ అకామిడేషన్ ఏర్పాటు చేసిన పెద్దలు బాబా సలీం పాషా గారికి ధన్యవాదాలు. అట్లాగే వారికి నిండు నేరుగా భగవంతుడు మంచి కార్యక్రమాలు చేయాల్సిందిగా భగవంతుని కోరుకుంటూ మరి మీ అందరికీ తెలుసు.
అంటే నా కుటుంబ సభ్యులందరూ కూడా, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, రిటైర్ అయినటువంటి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి పిలవగానే ఈ యొక్క ఆతిథ్యాన్ని మీరు స్వీకరించినందుకు, మీ స్వగ్రామమైనటువంటి రామగుండం ఎన్టీపీసీ టౌన్షిప్ మీరు ఇచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ఐఎన్టీయూసీ ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ కార్యవర్గ సభ్యులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరి తరపు నుంచి సాదరంగా మీకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ స్వాగతం పలుకుతున్నాను. హాస్పిటల్స్ లోపల వాళ్ళు మా దగ్గర లేవు అని చెప్తా ఉన్నారు, మీ అగ్రిమెంట్స్లో లేవని చెప్తున్నారు, దాన్ని ఇన్కార్పొరేట్ చేయాలనేటువంటి ఇచ్చారు. నేను మీటింగ్ మధ్యలో డైరెక్టర్ హెచ్ఆర్ పర్సనల్గా పోయి ఆ 3 కవర్స్ ఇచ్చి ఆయనకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంతకుముందు సుందర్ గారు అదే హిందీలో చెప్పారు. ఆయన హిందీలో చెప్పారు. ఖచ్చితంగా మేము ఇవ్వడం జరిగింది. ఆయన అక్కడికక్కడే శ్రీకుమార్ ఈడీ హెచ్ఆర్కు ఇచ్చి దీన్ని మీరు పరిశీలన చేసి దీనికి సంబంధితమైనటువంటి విషయాలు నా దగ్గరికి తీసుకొని రండి అని కూడా ఆయన ఆదేశించడం జరిగింది. నేను తప్పనిసరిగా రేపు సోమవారం నాడు శ్రీకుమార్ గారితో నేను ఈ విషయాల మీద నేను ఖచ్చితంగా మాట్లాడతాను. చాలా విషయాలు ఉన్నాయి. మీలో ఒకరిగా నేను రిటైర్డ్ ఎంప్లాయీని కాదు, రిజైన్ చేసిన ఎంప్లాయీ. నేను not retired employee, ఆమె రిజైన్ ఎంప్లాయ్. చాలా వ్యత్యాసం ఉంటుంది. రిటైర్డ్ ఎంప్లాయ్ అనేది కంపల్సరీ, ప్రతి పుట్టుక గిట్టుక తప్పదన్నట్ల ప్రతి నౌకరికి ఎక్కినప్పుడు ఆ పీరియడ్ అయిపోయినప్పుడు దిగుడే కదా. కానీ నాదేమున్నదంటే 30 సంవత్సరాలకి నేను నౌకరిని వదిలిపెట్టుకొని నేను వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నేను వెళ్ళాను. ఎమ్మెల్యేగా కొద్ది ఓట్లతోనే అప్పుడు 4000 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. టౌన్షిప్లోనే నాకు 2000 ఓట్లు రావాల్సింది 700 ఓట్లు వచ్చింది టౌన్షిప్లో. అంటే అంత కష్టపడి టౌన్షిప్ నాది, నేను నా కుటుంబ సభ్యుడు అని చెప్తే నాకే 700 వచ్చింది, బయట ఉన్న వాళ్ళు ఓట్లు వేసుకున్నాను. కాబట్టి ఏది జరిగినా మన మంచిగా లేకపోతే ఈ స్థాయిలో ఉండకపోయామా మేము ఆనాడు, అలా అయితే అలా జరిగితే. కాబట్టి ఎన్నో చరిత్రలు ఉన్నాయి. ఒక్క విషయం మీకు అందరికి చెప్పి నేను విరమించుకుంటాను. అంటే విరమించుకుంటానంటే మాట్లాడే మాటలు విరమించుకుంటాను, కానీ మీకు అందరికి సపోర్ట్ చేసే మాట మాత్రము విరమించుకోను. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఖచ్చితంగా నిస్వార్థముగా ఎవరైనా కానీ, చాలా మంది ఇక్కడ తెలుసు, మన కరోనా అప్పుడు కానీ ఇంకా వేరే విషయాల లోపల నాతో సంప్రదింపులు చేస్తూ ఉంటారు, నేను వారికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. కరోనా పీరియడ్లో ఒక గర్భిణి, నిండు గర్భిణికి అప్పుడు ఉన్నటువంటి డాష్ మేడం, ఆమెకు ఏ విధంగా చెప్పాలో మహిళలు బాధపడతారు కాబట్టి చెప్పను నేను. ఆమె గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేసింది. కరోనా ఫుల్ కరోనా నడుస్తూ ఉన్నది, నిండు శూలాలు గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేసింది. అప్పుడు నేను నా టీం మొత్తం హాస్పిటల్కి పోయి హాస్పిటల్లో మంచిగా వాళ్ళకు కావాల్సినటువంటి గుణపాఠం చెప్పి అంబులెన్స్ తెప్పించి ఎక్కించి, యశోదాలో భర్త లేదు, ఎందుకంటే ఒకటి కరోనా, ఆమె కరోనా, ఇక ఆమె కడుపులో బేబీ డెలివరీ కావాలా, ఆయన మోరివి కరోనా, విచిత్రమైనటువంటి దాని లోపల వర్షం పడతా ఉంటే వర్షంలో నా టీం అంతా, అంటే మన టీము రామగుండం టీము ఆమెకు అంబులెన్స్ ఎక్కించి ఆ అంబులెన్స్లో కిటికీ ఓపెన్ చేసి కాగితాలు అప్పచెప్తే రాత్రి 2 గంటలకు ఆ గర్భిణి ఆమెకు అక్కడ ప్రసవించింది. ఆ ప్రసవించిన బిడ్డ, ఆ బిడ్డ కూడా క్షేమంగా, తల్లి క్షేమంగా, భర్త క్షేమంగా మనం తిరిగి వచ్చాం. ఇది సేవాభావం అంటే మనం ఏం చేశాము అనేది మనం ఆలోచించాలి. కానీ మరి చాలా ఉన్నాయి ఇటువంటి విషయాలు. కానీ ఒకటి మాత్రం నాకు ఖచ్చితంగా చెప్పాలని ఉన్నది, అది నేను ఖచ్చితంగా చెప్తాను. మీకు అందరూ తెలుసు, వెంకటేశ్వర మహాత్మ్యం మనం సినిమా చూసాం. సినిమా లోపల సుమన్ వెంకటేశ్వర స్వామి యొక్క ఆకారానికి పర్ఫెక్ట్ సూట్, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. ఇక ఆయన మనం టౌన్షిప్లో పిలుచుకున్నాం, అందరికీ మతికున్నాం.
టౌన్షిప్లో వెంకటేశ్వర స్వామి వేషం వేసిన సుమన్కు మనం మన సెలబ్రేషన్స్ పిలుచుకున్నాం. అప్పుడు టౌన్షిప్ నిండా మొత్తం కలర్లు, మొత్తం ఎక్కడ చూసిన లైట్లు జిగేలు పడ్డాయి. బయట గేట్లు పనిచేసిన జనాలు గేట్ల కోసం లోపలికి వచ్చారు. స్టేడియం సెంటర్ నిండిపోయింది, రోడ్లు నిండిపోయినాయి, ఆలు నిండిపోయినాయి, అందరూ నిండిపోయినాయి. తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాక ఏముంది, బడికల్ రాజీవ్ గారు, నేను ఈ సందర్భంగా ఆయన పేరు తీయకపోతే నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మా ప్రెసిడెంట్ ఆయన నేను ఇద్దరం పబ్లిక్లో తిరుగుతూ ఉన్నాం. మేము పబ్లిక్లో అప్పుడు ఉన్నటువంటి సిహెచ్ఆర్ రావు గారు, సిహెచ్ఆర్ రావు కేసు ఆఫీసర్, సిబ్బంది సున్నా ఎస్పీ, ఆయన బాబర్ సలీం బాషా గారు, రాజలింగం గారు వేదికపైకి రావాలి. మేము వింటున్నాము కానీ వేదికపైకి పోతలేదు. అలాగా 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు.
सबसे पहले तो मैं आप लोगों को बहुत बहुत धन्यवाद देता हूँ कि आप लोगों ने हम HR वालों को यहाँ पर बुलाया है। और ये जो रिटायरमेंट फंक्शन है, ये मेरा NTPC में पहली बार जो मैं देख रहा हूँ कि यहाँ पर जो है आप लोगों ने बड़ा अच्छा तरीके से आयोजन किया है। इसके लिए बहुत बहुत धन्यवाद बाबा साहब पाशा साहब को कि उन्होंने आज नहीं, कम से कम एक महीने पहले से उन्होंने मतलब ये इसकी तैयारी कर रहे हैं। Anyway, before I start, I respect to our Baba Saheb Pasha Sahab, Manche Singh, Sujata madam, all senior executive, because क्या है कि बहुत सीनियर मैन है, मतलब एम्प्लॉइज है, इनका जो है नाम बोलने से भी अंत नहीं होगा, इतना इनका कंट्रीब्यूशन है। डायस के नीचे बैठे हुए जो है रिटायर्ड एम्प्लॉइज और उनके स्पाउस, सबको मेरा धन्यवाद और नमस्कार कि आप लोगों ने इतना बढ़िया करके ये प्रोग्राम आयोजित किया है। Really it is thankful to you all. And सबसे पहली बात मैं ये भी बता दूं, जो आप लोगों को मालूम नहीं होगा कि मेरा भी पिताजी, मैं प्राउडली बोलता हूँ, मेरा भी पिताजी, सर किसी को तेलुगु में बोल रहा है कि ही रिटायर्ड फ्रॉम विंध्याचल, NTPC में वो काम किए हैं और उनका बेटा मैं यहाँ पे हूँ। He retired from W11। मैं प्राउडली बोलता हूँ, he was a workman, he was a workman like you. आज वो भी जिंदा है, यदि वो यहाँ पे होते तो वो आपकी जगह में बैठे होते हैं, but no doubt I lost my mother, नहीं तो उनकी वाइफ भी ये साइड पे बैठी होती। तो I was missing my family also and मैं I am the biggest example कि मैं भी NTPC का रिटायर्ड एम्प्लॉइज का बेटा हूँ और मैं गर्व साथ के बोलता हूँ कि हर जगह मैं बोलता हूँ कि NTPC जैसा कोई कंपनी नहीं है। बाकी रहा बात अभी सब लोगों ने बोला है कि कुछ जो है हमारे पीएफ का है, मेडिकल कार्ड का है, बेनिफिट्स के बारे में बोला है। सर मैं आपको बता दूं, ये एनटीपीसी है, किसी चीज़ में कमी नहीं रखता है। यदि किसी का पैसा जमा भी रहता है तो हम लोग बुला के बोलते हैं। पहले का एचआर जैसा अभी बहुत बदल गया है। पहले का एचआर को मिलना एक सपना होता था, अभी का एचआर जो है एटलीस्ट रामागुंडम में हमेशा दरवाज़ा खुला रहता है, एकदम मतलब 365 27 एकदम खुला रहता है, एनी टाइम। मैं नहीं, मेरे साथी लोग भी हमेशा आप लोग का फोन मतलब ये लोग एंटरटेन करते हैं। यदि कोई नहीं करेगा तो हम लोग हैं, हमारे एचआर वाले हैं। तो यदि किसी का कोई नहीं है तो हम लोग आप लोग के लिए हैं। रही बात एनबीसी मेंबर साहब, अभी हमारा रिसेंटली मीटिंग हुआ दिल्ली में, बाबा सलीम पाशा साहब ने जो है not only अभी उन्होंने एक पावर ग्रिड में भी एग्रीमेंट कराया कि एम्प्लॉइज को जो वर्कर है उनको भी कार्ड मिलेगा, लैपटॉप भी दिलाया, और वही वो यहाँ पे भी बोला है, not only car, laptop, car and other facilities and medical card के बारे में भी ये जो है उन्होंने अभी एनबीसी में रिप्रेजेंट किया है। आने वाले दिन में शायद वो भी हो जाएगा। इन्होंने डायरेक्ट एचआर को हाथ जोड़ के रिक्वेस्ट किया, मैंने अपने आप देखा है कि ये किस तरीके से मतलब मैनेजमेंट को अप्रोच करते हैं। Really we must give a big thanks to him. एक बहुत बड़ा तालियां होना चाहिए उनके लिए, जिसका मैं एकदम मतलब मेरे से ज़्यादा प्रूफ और कोई नहीं हो सकता। तो इन्होंने किस तरीके से बार्गेन करते हैं। Really is a very good master in collective bargaining with the management, और उनके लिए बहुत सारा आपको सुविधा मिला है और मिलता भी रहेगा, जो मैं अपने आंखों से देखा हूँ। मैं अपने बना के नहीं बोल रहा हूँ, because is NBC member, मैं इसलिए नहीं बोल रहा हूँ, but really is not NBC member for only Ramagundam but other project also related to INTACH and other. इन्होंने ये नहीं देखता कि इंटैक के लिए करो या दूसरे के लिए करो, सबके लिए करो। तो ये इनका एक बहुत बड़ा सोच है। अभी अभी इन्होंने जो है आप लोगों के लिए मेरे से रिक्वेस्ट करते हैं, इनका एक बहुत बड़ा then है कि ये रिक्वेस्ट करते हैं, कभी भी डिमांड नहीं करते हैं। That is the biggest part of it. तो वो बोलते हैं कि सर आप हमारे जो एम्प्लॉय लोग आते हैं उनका रहने के लिए कुछ व्यवस्था कर दीजिए। हमने उनका ऊपर एक तो कमरा दिया, जिसकी वजह से उन्होंने धन्यवाद भी दिया है।